Power star Pawan Kalyan fans కి రికార్డ్స్ ని బద్దలు కొట్టడం ఎంత సరదానో gabbar singh re release కి జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తే అర్థమవుతుంది. ఎంత టార్గెట్ ఇచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా రికార్డ్స్ బద్దలు కొట్టగలమని gabbar singh re release తో మరోసారి నిరూపించారు పవర్ స్టార్ ఫ్యాన్స్. ప్రపంచవ్యాప్తంగా 5 రోజుల అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అవ్వగా కేవలం తెలుగు రాష్ట్రాల నుండే ఈ సినిమాకి ఇప్పటి వరకు 4 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు వచ్చినట్టుగా చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఓవర్సీస్లో నిన్న మొన్నటి వరకు రికార్డ్స్ కొడతామా లేదా అనే భయం ఫ్యాన్స్లో ఉండేది. ఎందుకంటే ఓవర్సీస్ నాని లేటెస్ట్ సినిమా సరిపోదా శనివారం వసూళ్ల వర్షం కురిపిస్తుంది. ఆ స్థాయిలో దుమ్ములేపుతున్న సినిమా ఉన్నప్పుడు పాత సినిమా గబ్బర్ సింగ్ని ఎవరు చూస్తారు అంటూ సోషల్ మీడియాలో ట్వీట్స్ కూడా చేశారు. కానీ మొదటి రోజు ప్రారంభం కాకముందే అక్కడ ఈ సినిమా $50,000 మార్కును దాటి సంచలనం సృష్టించింది. ఇక షోస్ మొత్తం పూర్తయ్యేలోపు ఈ సినిమా కేవలం నార్త్ అమెరికా నుండి $1,00,000 పైగా గ్రాస్ వసూలు రాబట్టే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇప్పటి వరకు ఒక్క రీ రిలీజ్ సినిమాకి కూడా ఈ స్థాయి వసూలు రాకపోవడం గమనార్హం. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్ర సినిమా ఇక్కడ $60,000 గ్రాస్ వసూలు రాబట్టింది. ఇదే ప్రస్తుతం రీ రిలీజ్ సినిమాలో ఆల్ టైమ్ రికార్డు. ఇప్పుడు ఆ రికార్డుల్ని gabbar singh సినిమా డబుల్ మార్జిన్తో దాటబోతోంది. కర్ణాటక, చెన్నై, గుజరాత్, పంజాబ్, ముంబై, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి ప్రాంతాల్లో కూడా ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డ్స్ ని నెలకొల్పి సంచలనం సృష్టిస్తుంది. ఇక ఓవరాల్ గా ఈ సినిమా కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ డే నుండి ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు రాబట్టినట్టుగా చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక మురారి సినిమాకి మొదటి రోజు వరల్డ్ వైడ్ గా అన్ని ప్రాంతాలకు కలిపి 5,20,00,000 రూపాయల గ్రాస్ వసూలు వచ్చాయి. మొన్నటి వరకు ఇదే ఆల్ టైమ్ రికార్డ్. ఇప్పుడు ఆ రికార్డ్ని gabbar singh సినిమా కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ తో దాటేయడం ట్రేడ్ పండితులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక ప్రస్తుతం ఉన్న ట్రేడ్ ప్రకారం చూస్తే ఈ సినిమా గిల్లీ మొదటి రోజు వసూళ్లను అధిగమించి ఆల్ టైమ్ ఇండియన్ రికార్డుని నెలకొల్పబోతుందని అంటున్నారు ట్రేడ్ పండితులు. కేవలం తెలుగు రాష్ట్రాల నుండే 10 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబట్టబోతుందట. మరి ఆ స్థాయి వసూలు వస్తాయా లేదా అనేది మరి కాసేపట్లో తేలబోతోంది.